ఇవాళ బీసీలకి కేబినెట్ లో 8 మంది మంత్రులకు ఇచ్చి అగ్రతాంబూలం ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి. చీఫ్ సెక్రటరీగా మొట్టమొదటిసారిగా ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి కె విజయానంద్ గారిని చీఫ్ సెక్రటరీగా పెట్టాం. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎప్పుడన్నా పెట్టారా ఆ విధంగా? మీ హయాంలో చీఫ్ సెక్రటరీగా జవహర్ రెడ్డి గారు, డీజీపీగా కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు, నిన్న మొన్న రిటైర్ అయినటువంటి ద్వారకా తిరుమలరావు గారు బీసీ సామాజిక వర్గాన్ని మరి మేము నియమించామని కూడా గర్వంగా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా పల్లా శ్రీనివాస్ గారు ఉన్నారు. అంతేకాదు నామినేటెడ్ లో మొట్టమొదటి పదవిని పొల్యూషన్ బోర్డు కంట్రోల్ చైర్మన్ గా కృష్ణయ్య యాదవ్ గారిని నియమించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ముఖ్యమంత్రి కార్యాలయంలో ముఖ్యమంత్రి ముఖ్య కార్యదర్శిగా ఇవాళ ముద్దాడ రవిచంద్ర గారు ఉన్నారు. ఇవాళ ఏదైతే ఈ రాష్ట్రంలో అత్యున్నతమైనటువంటి శాసనసభ ఉందో స్పీకర్ గా చింతకాయల అయ్యన్నపాత్రుడి గారిని ఈ రోజున తెలుగుదేశం పార్టీ నియమించిన విషయం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా ఇవాళ గమనిస్తా ఉన్నారు. ఇవాళ పదవులతో పాటు ఇవాళ సంక్షేమం కూడా అభివృద్ధి కూడా చూసుకున్నట్టయితే మరి 2024-25కి 39,007 కోట్ల రూపాయలు కేటాయించాం. అదేవిధంగా 2025-26 వచ్చేపాటికి 47,000 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఈ విధంగా బీసీలకి ఎప్పుడైనా సరే అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లింది తెలుగుదేశం పార్టీ. ఈ రోజు ఎన్డీఏ కూటమి అన్న విషయాన్ని గుర్తెరగాలని చెప్పి ఇవాళ తెలియజేస్తా ఉన్నాం.